ఏపీ టెన్ న్యూస్కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని టీం సేవియర్స్ ఆధ్వర్యంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై అవగాహన కల్పించేందుకు పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం నుంచి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ వరకు విద్యార్థిని విద్యార్థులు మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదిరెడ్డి కూడా ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించి అవగాహన కల్పించారు. యువత యుక్త వయసులో తప్పుడు త్రోవలో నడుస్తున్నారని తల్లిదండ్రులు అది గమనించి వారిని సక్రమమైన మార్గంలో నడిపితే ఇలాంటి అత్యాచారాలు అఘాయిత్యాన్ని జరగవని వారు చెప్పారు. యువత ఈ ర్యాలీ ద్వారా అవగాహన పెంచుకోవాలన్నదే మా టీం సేవియర్స్ ఆశయమని వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి పలువురు స్వచ్ఛంద సేవా సంస్థల నాయకులు పాల్గొన్నారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. గమపమాగస గమపమాగస గమపమాగ గమపమాగ గమని పామస గమపమాగస గమపమాగస గమపమాగ గమపమాగ గమని పామ. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. ఆ.
నవదుర్గలు ఏకమైన అగ్ని మార్గమా. కళ్ళల్లో కాలాగ్ని, గుండెల్లో జ్వాలాగ్ని, చేతుల్లో కళ్ళల్లో కాలాగ్ని, గుండెల్లో జ్వాలాగ్ని, విషమాగ్ని.
చిన్న టౌన్లో ఇన్ని వందల మంది ఆడవాళ్ళు కలిసి వచ్చారంటేనే ఆడవాళ్ళకి వాళ్ళ సెక్యూరిటీ మీద ఎంత భయంగా ఉంది మన దేశంలో. అంటే వాళ్ళని వాళ్ళు సెక్యూర్గా చూసుకోలేకపోతున్నారు, సొసైటీని మీద నమ్మకం కోల్పోతున్నారు. కాబట్టి ఇన్ని వందల మంది ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి పోరాటలేదు వాళ్ళు. ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇంతమంది వచ్చారంటేనే వాళ్ళ అన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారని. వాళ్ళని సెక్యూర్గా ఫీల్ అయ్యేలాగా చేయాల్సింది మగవాళ్ళు. మగవాళ్ళు ఫీల్ అయ్యేలాగా చేయాలి అంటే వాళ్ళకి వాళ్ళు కాకుండా మగవాడిని కన్న తల్లిదండ్రులు వాడిని ట్రైన్ చేసే విధానం అలా ఉండాలి. ఆడు ఎక్కడైనా మిస్బిహేవ్ చేస్తున్నా, ఆడవాళ్ళని బూతులు తిడుతున్నా, వాడిని చెప్పే విధానం చిన్నప్పటి నుంచి పదే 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 చెప్పడం, కొట్టడం, తిట్టడం ఇలా చేస్తూ వస్తే వాడిలో మార్పు వస్తే ఆడు ఆడవాళ్ళని సెక్యూర్డ్గా చూసుకుంటూ వాడు ఆడవాళ్ళతో పద్ధతిగా ఉంటే ఆటోమేటిక్గా ఆడవాళ్ళు సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు సొసైటీలో. ఇలాంటి రేప్ కేసులు జీరో చేయడం ఇంపాసిబుల్. కానీ తగ్గించాలి అంటే మగవాళ్ళలో గ్రాడ్యువల్గా చేంజ్ రావాలి. చేంజ్ రావాలంటే ఏమీ లేదు. నా ఏజ్ ముప్పై ఏళ్ళ పేరెంట్ నుంచి మార్పు వచ్చి వాళ్ళు వాళ్ళ పిల్లకాయల్ని మార్చుకుంటూ వస్తే నెక్స్ట్ జనరేషన్కి వంద శాతం మార్పు మార్పు వస్తుంది. అలాంటి మార్పు వచ్చే సొసైటీని వెరీ సూన్ చూడాలి అని చూడడానికి ప్రతి ఒక్కరు అడుగులు వేయాలి. ఊరికే ర్యాలీకి వచ్చి వందల మంది మగవాళ్ళు మనం అందరూ తిరిగినంత మాత్రం మనందరం మంచోళ్ళం కాదు. ర్యాలీకి వచ్చిన మగాళ్ళందరూ మంచోళ్ళని కాదు. ర్యాలీకి వచ్చిన తర్వాత అయినా మారి అమ్మాయిల్ని కొంచెం సెక్యూర్గా చూస్తూ అమ్మాయిలతో బిహేవియర్ మంచిగా ఉన్నవాడు మంచివాడు. ర్యాలీకి వచ్చిన మగాళ్ళందరూ మంచోళ్ళు కాదు. దయచేసి ప్రతి ఒక్కరు అమ్మాయిలతో సెక్యూర్గా పద్ధతిగా బిహేవ్ చేయడం నేర్చుకోండి. చిన్న పిల్లల్ని కూడా బుగ్గగెళ్ళలేని పరిస్థితికి వచ్చింది సొసైటీ. కావలి టౌన్లో రావడం చూస్తే కావలి కనకపట్నం ఎందుకు వద్దు అనేది ఇప్పుడే అర్థమవుతుంది. ఇక ఇలాంటి లేడీస్ ఉన్న ఆ ఊర్లో కావలి డెవలప్ అవ్వకుండా ఎలా ఉంటుంది? కావలిలో ఇంత మెచ్యూర్డ్ పీపుల్ ఉన్నారని అనిపిస్తుంది. చాలా matured people, too good. Saviours కూడా చాలా thanks చెప్తున్నా, మీడియా వాళ్ళకి కూడా చాలా thank you, thank you so much.
చదువుతున్నాను ఫ్రమ్ టీమ్ సేవియర్స్. ఈరోజు టీమ్ సేవియర్స్ ఈ ర్యాలీ నిర్వహించిన మెయిన్ మోటో అయితే పబ్లిక్లో ఇంకా యూత్లో అవేర్నెస్ కోసం, యూత్ని మార్చడానికి కోసం. ఈ రేప్స్ ఇవన్నీ జరగడం దీనన్నిటినీ ఆపలేం, బట్ అవేర్నెస్ ఇవ్వగలం. సొసైటీలో అవేర్నెస్ కోసమే ఈ ర్యాలీ చేస్తున్నాము. మెయిన్ మోటో అయితే ఇదే. మా వెనక వచ్చిన వాళ్ళందరూ యూతే, ఇంటర్ వాళ్ళే, టెన్త్ వాళ్ళే, బీటెక్ వాళ్ళే, వీళ్ళే, వీళ్ళందరే వచ్చింది. బట్ వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశాం. దీనికి మెయిన్ ఉద్దేశం అబ్బాయిల మైండ్ సెట్ మార్చడానికి కోసం, వాళ్ళ థింకింగ్, వాళ్ళ బిహేవియర్ మార్చడానికి కోసం. వాళ్ళు గనక మారితే రేప్స్ అనేవి కొంచెమైనా తగ్గుతాయి. రేప్స్ ఎక్కువ అవ్వకుండా తగ్గడానికి మాత్రమే మేము ఈ సొల్యూషన్ యూజ్ చేసాము, ఈ ర్యాప్ చేసాము, ఇంకా చేస్తానే ఉంటాం మార్పు కోసమే. ఈ రేప్ అనేవి ఆగవు, బట్ కొంతవరకు తగ్గుతాయి. ఈ ర్యాలీ చూసి చేసేవాడికి కూడా భయపడాలి, భయపడాలి వాడైతే. దానికోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేశాము. టీమ్ సేవియర్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా ఆగరు, రేపటి కోసం వాళ్ళు పోరాడుతూనే ఉంటారు, మార్పు కోసం ఖచ్చితంగా పోరాడతారు.
Ashok the men's salons proprietor me Ashok. Ashok the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.